ఆదిలక్ష్మి కౌశికి బాబుని తీసుకెళ్లి అనాథాశ్రమంలో వదిలిపెడతాను అని బెదిరిస్తూ ఉండగా కౌశికి ఉన్నట్టుండి ఇప్పుడు బాబుని మీరు ఎందుకు అనాథాశ్రమంలో వదిలిపెడతానంటున్నారు, అసలు ఉన్న కొడుకుని కాదనుకుని వేరే వాణ్ణి వెతకడమేంటి అని కౌశికి కోపంగా అరుస్తూ ఉండగా, మీకు మీ కొడుకని నిరూపించడానికి ఇచ్చే టైం అయిపోయింది కదా వదిన, అందుకే పిన్ని గారు అలా అంటున్నారు అని కౌశికి సమాధానం చెప్తూ ఉంటుంది నిషిక. ఇక జగదాత్రి కోపంగా చూడడంతో నేనేం చేయలేదు, నన్నెందుకు అలా చూస్తున్నావు, అంతా పిన్నిగారే చేశారు అంటూ ఉంటుంది నిషి. మాకింకా ఒక 2 రోజులు టైం ఇవ్వండి అత్తయ్య, ఎలాగైనా ఆ బాబు కౌశికి అక్క కొడుకని నిరూపిస్తాం అని కేదార్ అంటూ ఉండగా, ఇచ్చిన వారం రోజుల్లో ఏమీ చేయలేకపోయారు, ఇప్పుడు 2 రోజులు ఇస్తే ఏం చేస్తారు అని నిలదీస్తూ ఉంటుంది వైజయంతి. ఎలాగైనా ఆ బాబు కౌశికి వదిన కొడుకని నిరూపిస్తాం అత్తయ్య అని అంటూ ఉంటుంది జగదాత్రి. లేకపోతే ఏం చేస్తారు, నిరూపించకపోతే ఏం చేస్తారు అని అడుగుతూ ఉంటుంది నిషిక. అప్పుడు ఒక్క నిమిషం ఆలోచించిన జగదాత్రి ఎలాగైనా నిరూపిస్తాను, నిరూపించకపోతే నేనే బాబుని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వదిలిపెడతాను అని చెప్పేస్తుంది. దాంతో సురేష్ కోపంగా భయంగా జగదాత్రి అని అరవడంతో, ఆగు సురేష్, జగదాత్రి ఏది చెప్పినా నిజంగానే చెప్తుంది, తను చెప్పింది అంటే ఖచ్చితంగా చేసి తీరుతుంది, జగదాత్రి మాటపై నాకు నమ్మకం ఉంది, తను చేసేదే చెప్తుంది అని సపోర్ట్ చేస్తూ ఉంటుంది కౌశికి. ఇక సుధాకర్ కూడా అవును సురేష్, జగదాత్రి మాటంటే రాజముద్ర, దానికి తిరుగుండదు అంటుంటాడు సుధాకర్. అంత ఓవర్ కాన్ఫిడెన్స్ అని అంటుంటుంది నిషి. ఎవరిది ఓవర్ కాన్ఫిడెన్సో ఇంతకు ముందు జరిగిన సంఘటనల్లో బాగా తెలిసిపోయింది అని వెటకారం చేస్తూ ఉంటాడు కేదార్. అప్పుడు నాకు అదంతా తెలియదు, ఇంకొక 2 రోజులు టైం ఇస్తున్నాను, లేదు ఈసారి కూడా నిరూపించకపోతే ఎవరికి చెప్పను, నేనే బాబుని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వదిలిపెడతాను, ఎక్కడ వదిలిపెట్టానో కూడా ఎవరికి చెప్పను అని అంటూ ఉంటుంది ఆదిలక్ష్మి. దాంతో కౌశికి టెన్షన్ పడుతూ ఉండగా, మీరేం టెన్షన్ పడకండి వదిన, నేను చూసుకుంటాను, నేను ఎలాగైనా నిరూపిస్తాను అని జగదాత్రి ధైర్యం చెప్పి అక్కడ నుండి కేదార్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక జేడీకేడీలా గెటప్ మార్చుకొని రాజు ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయబోతుండగా రాజు ఇంటికి తాళం వేసుంటుంది. ఇదేంటి తాళం వేసుంది అని అంటూ ఉంటుంది ఏ దాత్రి. అవును, మరొక టెస్ట్ చేయించక అసలు ఇప్పుడు రాజుని వెతకడం ఎందుకు అంటాడు కేదార్. మళ్ళీ టెస్ట్ చేయిస్తే ఏమంటారు, ఆ రిపోర్ట్స్ని కూడా మార్చడానికి నిషి వాళ్ళు ట్రై చేస్తారు అని జగదాత్రి అంటూ ఉండగా, అలా అయితే ఈ రిపోర్ట్స్ ఫేక్ అని రాజు చేత చెప్పిస్తే సరిపోతుందంటావు అంతేనా అని అంటూ ఉంటాడు కేదార్. అవును అంటుంది దాత్రి. ఇక ఇంటికి తాళం ఉండడంతో అక్కడ వెళ్ళున్న ముసలావిడని అడుగుతుండగా వారం రోజుల నుంచి కనిపించట్లేదు అనేస్తుంది ఆవిడ. మరి భార్య అనగానే 1 ఇయర్ బ్యాకే విడాకులయ్యాయి, ఒక తమ్ముడు ఉండేవాడు, కానీ ఎప్పుడొస్తాడో ఎప్పుడు వెళ్తాడో కూడా తెలియదు అని ఆవిడ చెప్పగానే అవునా అని అనుకుంటూ బయటికి రాగానే ఏంటి వీడు కనిపించట్లేదు, వీడిని నాలుగు పీకి నిజం అడిగితే తెలిసిపోతుంది అనుకుంటే ఇలా జరిగిందేంటి అని దాత్రి కేదార్లు అనుకునే లోపే రమ్య నుంచి ఫోన్ వస్తుంది. మేడం, ఊరి చివరన ఒక గుట్టు తెలియని డెడ్ బాడీ ఉంది, మీరు రండి అని అనగానే అలాగే మీరు ఎవిడెన్స్ కలెక్ట్ చేయండి అని చెప్తుంది జేడి. ఇక బాడీ దగ్గరికి చేరుతారు జేడి కేడి. చాలా డిస్కంపోజ్ అయి స్మెల్ వస్తూ ఉంటుంది బాడీ. ఇక అక్కడ ఒక షర్ట్ కాలర్ ఇంకొక కీ మాత్రమే దొరుకుతాయి. అంతా చెక్ చేసి బాడీని ఎగ్జామినేషన్కి పంపించండి, పోస్ట్ మార్టంకి పంపించండి అని చెప్పి ఇంకా చుట్టూ వెతకమని జేడీ కేడి అక్కడి నుండి నడిచి వెళ్తూ ఉంటారు. వాళ్ళు మాస్కులు తీసేసి ఆ బాడీ ఎవరిది, ఒక కీ షర్ట్ కాలర్తో బాడీ ఎవరిదో కనుక్కోవడం చాలా కష్టం అని కేదార్ అంటూ మన సర్వీస్లో ఇంత విచిత్రమైన కేసుని మనం ఎక్కడా చూడలేదు అని అంటూ ఉంటాడు కేడి. దూరంగా ఉన్న కారుని గమనిస్తుంది జేడి. ఆ కారులో ఎవరో ఉన్నట్టు వీళ్ళనే గమనిస్తున్నట్టు అభిప్రాయపడుతుంది జేడి. అక్కడ చూడు కారుంది, అప్పటి నుండి మనల్నే చూస్తున్నారు, నేను చూడగానే కార్ విండో ఎక్కించారు అని జేడి చెప్పగానే ఎవరో చూద్దాం పదా అని అంటూ పరిగెడతారు జేడి కేడి. ఇక కార్ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెంబర్ ప్లేట్ ఉంది కదా పర్లేదు అని కేడి అంటూ ఉండగా వద్దు, వృధా ప్రయాస, అది ఫేక్ నెంబర్ ప్లేట్ అయి ఉంటుంది అంటుంది జేడి. ఇంతకీ ఆ బాడీ ఎవరిది, చాలా మిస్టీరియస్గా ఉంది అని అంటూ ఉంటుంది జేడి. ఇక అటువైపుగా వెళ్తుండగా ఒక టేబుల్కి రక్తపు మరకలు కనబడతాయి. ఇది చూడు చాలా విచిత్రంగా ఉంది అంటూ అక్కడ నుండి ఫాలో అవుతూ వెళ్తూ ఉండగా అక్కడ ఏడ్చిన గుర్తులుంటాయి. దూరంగా వెళ్ళి చూస్తే అక్కడ ఒక మహిళ శవం కనబడుతుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఆ డెడ్ బాడీ పక్కనే కాస్త దూరంలో మరొక డెడ్ బాడీ, అంటే ఇవి ఖచ్చితంగా ఆ మర్డర్కి ఈ మర్డర్కి సంబంధం ఉండుంటుంది అని అంటూ రాజు డెడ్ బాడీ పైన బుల్లెట్ గాయం కానీ కత్తిఘాట్లు కానీ ఉన్నాయా ఎంక్వైరీ చేయమని అది చెప్తుంది జేడి.
ఆ మహిళ డెడ్ బాడీని కూడా చెక్ చేసి కాలికి మట్టలు లేకపోవడంతో పెళ్లి కాలేదు అని డిసైడ్ చేసుకొని ఆ మహిళ కొంగుకున్న ముడి విప్పి చూడమంటుంది జేడి రమ్యని. ఇక ఆ కొంగుముడిలో రాజు ఫోటో కనబడుతుంది. అది చూసి జేడి షాక్ అవుతుంది. కేడీ కూడా చూసి షాక్ అవుతాడు. అంటే ఆ డెడ్ బాడీ అనగానే రాజుదనుకుంటా అంటుంది జేడి. కాకపోవచ్చు కదా, రాజు బ్రతికుండొచ్చు కదా అంటుండగా నేను అదే కోరుకుంటున్నా, కానీ జరిగేది మనం యాక్సెప్ట్ చేయాలి కదా అని అంటూ ఉంటుంది జేడి. అనంతపురం టికెట్ ఎవరికి, అసలు ఏం జరిగింది, వీళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి అని ఆలోచిస్తూ ఈ బాడీని కూడా పోస్ట్ మార్టంకి పంపించమని, ఇంకా క్లూస్ వెతకమని చెప్పి అక్కడ చుట్టుపక్కల అంతా ఇంకా నాకు క్లూ కావాలని చెప్తుంది జేడి. అక్కడ నుండి వచ్చేస్తారు JD KD. ఇంటికి వచ్చాక పేపర్ చదువుతున్న సుధాకర్ దగ్గరికి మంచి శారీ కట్టుకొని వైజయంతి, నా శారీ ఎలా ఉంది, నేను ఎలా ఉన్నాను, నాకు నప్పిందా శారీ అని పిచ్చి క్వశ్చన్స్ వేస్తుండగా ఆ ఊ అని సమాధానం ఇస్తుంటాడు సుధాకర్. నువ్వేమైనా ఆవువా, అలా ఎందుకు సమాధానం ఇస్తున్నావు, నన్ను చూడు అని అంటూ ఉంటుంది వైజయంతి. బాగున్నావే అంటూ కసురుతాడు సుధాకర్. అమ్మ నిషి అబోడా అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. నా శారీ ఎలా ఉందమ్మా అని నిషిని అడగగానే బాగుందత్తయ్య, ఇంకా వదిన గారు రాలేదా, లేట్ అవుతుంది కదా అని అనగానే అప్పుడే వస్తూ ఉంటుంది కౌశికి. ఇక జగదాత్రి కేదార్లు పైనుండి దిగుతూ తాయారు పిన్నికి ఎమ్మెల్యే సీట్ ఇస్తానన్నప్పటి నుంచి చాలా ఖుషిగా ఉంది కదా అని అంటుంటాడు కేదార్. ఆ తాయారు ఏదో పెద్ద ప్లాన్ చేస్తుంది అంటుంది జగదాత్రి. కౌశికి రాగానే టైం అవుతుంది వెళ్దామా అని అడుగుతుండగా లేదు పిన్ని, బాబు మార్నింగ్ నుంచి కాస్త డల్గా ఉన్నాడు అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు వైజయంతి నిందలు వేస్తుందా? చనిపోయింది రాజు ఏనా? రాజుని చంపిందెవరో జేడీ పసిగట్టగలదా? తాయారు ప్లాన్ తిప్పికొట్టగలదా? జేడీ రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.